స్టూడెంట్ లైఫ్లో ఎంకామ్లో వచ్చిన మొదటి సంవత్సరం చైన్ అయినప్పుడు మొదటగా నాకు పరిచయం అయ్యి మిత్రుడైంది శ్రీనివాస్ రెడ్డి గారు. మరి ఇద్దరం కూడా కంబైన్డ్ స్టడీ చేసేది ఎంకామ్లో, ఎంఫిల్లో. అంటే ఎంకామ్ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం కూడా ఆయన క్లాస్లో ఫస్ట్ ఆయన ఉంటే సెకండ్ నేను ఉండేది. మరి ఇద్దరం కూడా కంబైన్డ్ స్టడీ చేసేది ఉస్మానియా యూనివర్సిటీలో. మరి ఆయన జేఆర్ఎఫ్ను పొందడం, నేను ఎంఫిల్ను పొందడం అనేది జరిగింది. అక్కడ కంబైన్డ్ స్టడీ చేసి అంతా కూడా చదువుకునేటటువంటి రోజులు కాబట్టి తప్పనిసరిగా ఏదో ఒక ఉద్యోగాన్ని నువ్వు సాధించవచ్చు, మరి నువ్వు రాజకీయాలు తర్వాత చేసుకోవచ్చు, ఇప్పుడైతే ప్రస్తుతం నీకు ఉద్యోగం చేయడం అనేది కంపల్సరీ కాబట్టి నువ్వు ఉద్యోగం చేసిన తర్వాత రాజకీయాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పి ఆ రోజు ప్రోత్సహించి తర్వాత చాలా మటుకు అంటే ఇద్దరం క్లాస్మేట్స్, రూమ్మేట్స్తో పాటు ఎంకామ్ నుంచి ఎంఫిల్ వచ్చేదాకా కూడా మళ్ళీ మేము సపరేట్ ప్రైవేట్గా రూమ్ తీసుకొని చదువుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నాన్ బోర్డర్గా ఎక్కడా ఉండొద్దని ఆ లక్ష్యంతో మేము ఎంకామ్ అయిపోయిన తర్వాత ఎంఫిల్కు మధ్య ఉండేటటువంటి గ్యాప్ పీరియడ్లో కూడా మేము వేరే రూమ్ తీసుకొని, ప్రైవేట్ రూమ్ తీసుకొని ఇద్దరం కలిసి చదువుకునేటటువంటి పరిస్థితి. అంటే మిత్రుని ప్రోత్సాహం వల్ల తప్పనిసరి నా జీవితంలో ఉద్యోగ జీవితానికి రావడం, మరి దీంట్లో ఇంత మంచి పేరు రావడం అనేది జరిగింది. అందుకోసమే మంచి మిత్రులు దొరకడం కూడా మనకు ఉండేటటువంటి మంచి అవకాశాలను ఇస్తాయి. నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి వ్యక్తి, నిక్కచ్చిగా పనిచేసేటటువంటి వ్యక్తి, ఏ అసైన్మెంట్ ఇచ్చినా తప్పనిసరిగా దాంట్లో విజయం సాధించేటటువంటి వ్యక్తి. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు, మేమిద్దరం కలిసి చదువుకోవడం, ఆయన ప్రోత్సాహం వల్లనే నేను ఇంత గొప్పగా ఉద్యోగంలో రాణించగలిగినానని నేను నమ్ముతాను.